హలో, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షిక ద్వారా మీకు ఈ రోజున బ్రెడ్తో హల్వా చేసి చూపిస్తాను. ముందుగా మనకు కావాల్సినవి బ్రెడ్. ఒక పెద్ద బ్రెడ్ తీసుకున్నాను. ఆ పెద్ద బ్రెడ్కి మనకి ఇన్ని ముక్కలు వస్తాయి. అంటే మనకి ఒకవేళ అంత ఖర్చు అయ్యేది లేకు జనాలు ఎవరు లేకపోతే కొంచెంగా తీసుకొని చేసుకోండి, ఒక 4 స్లైసెస్ కింద చేసుకోండి. నేను మటుకు ఇవాళ ఫుల్గా తీసుకున్నాను బ్రెడ్. దాంట్లోకి ఒక ముప్పావు కేజీ, 3/4 కేజీ మనకి షుగర్ పడుతుంది. ఇది యాలక్కాయ పొడి, కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు. ఈ షుగర్లోకి మనము ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి పాకం పట్టేప్పుడు. అందుకని ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఇది ఎక్కువ నెయ్యితో చేస్తేనే కంప్లీట్గా అంతా చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి మొత్తం కుదరని వాళ్ళు అంటే కొంచెం నెయ్యి ఎక్కువ పడుతుంది అనమాట. నెయ్యి అంతా వేస్ట్ చేయలేని వాళ్ళకి కొంచెం కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి రెండు వేస్ట్ చేసుకోవచ్చు. నేను మటుకు అమూల్ గీతోనే చేస్తున్నాను, మొత్తం నెయ్యితోనే చేస్తున్నాను. ఇప్పుడు చేసిన ప్రొసీజర్ చూపిస్తాను. స్టవ్ మీద కళాయి పెట్టుకోవడం అయింది. కళాయిలో కొంచెంగా నెయ్యి వేసాను ముందరగాను, కాగుతుంది. దాన్ని మనం ఈ బ్రెడ్, మీకు సందేహం రావచ్చు, బ్రెడ్కి ఎడ్జెస్ ఉంటాయి కదా, ఈ ఎడ్జెస్తో వేస్తున్నారు ఏంటంటే ఎడ్జెస్ కట్ చేసుకోవాలి కదా అని. మామూలుగా మిగిలినవి ఏమన్నా ప్రిపేర్ చేసుకున్నట్టయితే మనం ఎడ్జెస్ తీసేసుకోవాలి. కానీ హల్వాకి ఎడ్జెస్తో కలిపి చేసుకోవచ్చు. దానికి అది హల్వాలో ఆ కలర్ కూడా కలిసిపోయి బాగుంటుంది చూడడానికి. అందుకని అంచులు తీసి కట్ చేసేయకుండా ఓన్లీ ఇలా బ్రెడ్ మాత్రమే కాకుండా నేను అంచులతో కలిపి బ్రెడ్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బ్రెడ్ అంతా మనము ఆయిల్లో వేయించుకుందాము. వేయించుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ మీకు ఏది అలవాటు అయితే దాంతో మీరు చేసుకోండి పెట్టగలిగింది. కానీ చిట్ట చివరిలో కనీసం డ్రై ఫ్రూట్స్ ముందంతా మీరు నూనెతో చేసుకున్న డ్రై ఫ్రూట్స్ దగ్గరికి వచ్చేటికి నెయ్యి వేసుకుంటే ఒక 2 గరిటెలన్నా అప్పుడు బాగుంటుంది అనమాట. మొత్తం మీద ఓవరాల్గా నెయ్యి టేస్ట్, నెయ్యి స్మెల్ వస్తుంది. అందుకని చెప్పేసి మీకు ఎలా అనుకూలంగా ఉంటే అలా చేసుకోవచ్చు. నేను ముందుగా ఈ బ్రెడ్ పీసెస్ బాండీలో వేసి వేయిస్తున్నాను. కొంచెంగా లైట్గా వేయించగానే మనం వేరే పాత్రలోకి ఈ పీసెస్ తీసేసుకోవాలి. అలా మొత్తం కొంచెం కొంచెంగా వేసుకొని వేయించుకుంటూ చేసుకోవాలన్నమాట. మొత్తం అయిన తర్వాత మీకు వేయించింది చూపిస్తాను. ఇదిగోండి, ఇలా వేగుతాయి అన్నమాట. ఇలా వేగుతాయి. ఇంకొంచెం బ్రౌన్గా రాగానే మనం తీసేసి వేరే బౌల్లోకి మార్చుకుందాం. కాసేపటికి మొత్తం అన్ని వేగాక నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, మొత్తం బ్రెడ్ అంతా వేయించుకోవడం అయిపోయింది. ఇలా చక్కగా బ్రౌన్ కలర్లో, లైట్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఈ బ్రెడ్ వేయించుకున్న తర్వాత మనం కళాయి స్టవ్ మీద పెట్టి మనం ముందు పాకం పట్టుకుందాం. పంచదార పాకం తయారు చేసుకోవాలి.
దీంట్లోకి ఒక గ్లాసు కాకుండా గ్లాసు మీద ఒక అర గ్లాసు నిండా ఎక్కువ పోసుకోవాలి. అప్పుడే పాకం బాగా సరిపోతుంది అనమాట. ఇదిగోండి, ఇది పాకం తయారవ్వాలి. ఈ పాకం తయారైన తర్వాత అప్పుడు పాకాన్ని మనం బ్రెడ్ ముక్కలకి యాడ్ చేసి స్వీట్ తయారవుతుంది. మీ పాకం వచ్చిన తర్వాత నేను పాకం అంటే మనకి ఇదే రావక్కర్లేదు, గులాబ్ జామ్ పాకం లాగా రావక్కర్లేదు. దానికంటే కూడా కొంచెం లైట్గా జస్ట్ తీగ వస్తున్నట్టుగా ఇలా కొంచెంగా కనిపిస్తే చాలు అనమాట. కరిగిపోయి పంచదార మనం అంతటితో ఆపేసేసి స్వీట్లోకి వేసేసుకోవచ్చు. బాగా ఎక్కువ పాకం కనుక వస్తే బ్రెడ్ గట్టిగా అయిపోతుంది. అందుకని మీరు పాకం కరెక్ట్గా తీసుకోండి. న్యాచురల్గా దీనికి బ్రెడ్ కలర్ ఇప్పుడు బ్రౌన్ కలర్ ఉంది కనుక నేను దీనికి కలర్ యూజ్ చేయటం లేదు. ఏదైనా ఎల్లో కానీ రెడ్ కానీ గ్రీన్ కానీ వేరే ఏదైనా డిఫరెంట్గా కలర్ వేసుకోవాలనుకున్నా కావాలంటే వేసుకోవచ్చు. ఎవరికి నచ్చిన కలర్ వాళ్ళు కొంచెంగా కలర్ యాడ్ చేసుకోవచ్చు ఈ హల్వాకి. నేను మటుకు కలర్ వేయటం లేదు, అలాగే చేస్తున్నాను ప్లెయిన్గా. సేమ్ అదే కలర్ వస్తుంది. చూడడానికి అలా ఉంటేనే న్యాచురల్గా బాగుంటుందని అనిపించింది, అందుకని నేను అలా చేయటం లేదనమాట. తర్వాత మీరు బ్రెడ్ ముక్కలుగా కట్ చేసుకున్నప్పుడు వెంటనే మెత్తగా ఉన్నటువంటి బ్రెడ్ని కట్ చేసుకుని వెంటనే మటుకు మీరు స్వీట్ తయారు చేయడం మొదలెట్టకండి. ఒక 1 అవర్ అన్నా మీకు ఆ బ్రెడ్ని అలా పళ్ళెల్లో వేసి ఉంచితే అది కొంచెం డ్రై అవుతుంది. అంత స్మూత్నెస్ మెత్తగా ఉండేది తగ్గుతుంది అనమాట, కొంచెం డ్రై అవుతుంది. అప్పుడు మీరు అది నెయ్యి కానీ నూనె కానీ వేసి వేయించుకోవడం మొదలెట్టండి. ఎందుకంటే అంత మెత్తగా అనుకుంటే మీరు ఎంత ఆయిల్ వేసినా కూడా మొత్తం మొత్తం అది బ్రెడ్ పీల్చేస్తుంది, మీకు బాగా వేగదనమాట. ఇంకా అలా మెత్తగా ఉండి చాలా ఆయిల్ ఎక్కువ పడుతుంది. అసలు బ్రెడ్ హల్వా అంటేనే మనకి నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా ఎక్కువ పడేటువంటి ప్రిపరేషను. దీనికి అప్పుడు మన మీరు కనుక అలా ఆరబెట్టుకున్నట్టయితే కొంచెం ఆయిల్ కంటెంట్ తగ్గుతుంది అనమాట. నేను పాకం వచ్చి దీంట్లో పోసిన తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, బ్రెడ్లో వేయడానికి పంచదార పాకం పడుతున్నాను. చూడండి, పంచదార కరిగిపోయింది, మొత్తం వాటర్లో పాకంలాగా తయారైంది. ఇదిగోండి చూడండి, కొంచెం చుక్క చుక్క పడుతున్నట్టుగా సాగుతున్నట్టుగా అనిపిస్తుంది చూస్తే మీకు. ఇలా వస్తే మీకు సరిపోతుంది. ఇంతకు మించి ఎక్కువగా పాకం రానివ్వకండి, ఇది సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకాన్ని మొత్తం మనం ఇందాక వేయించుకుని పెట్టుకున్నటువంటి బ్రెడ్లోకి పోసేసుకుందాము.
ఇప్పుడు ఈ బ్రెడ్ అంతా మనకి ఈ పాకంతో చక్కగా ఉడకాలన్నమాట. ఉడకాలి కదా అని చెప్పేసి ఒకటేమైనా గట్టిపెట్టి కలుపుతూ అంతా బ్రెడ్ అంతా చితికిపోయేలాగా మటుకు చేసుకోకండి. అది అప్పుడంతా కలిపి ఒకటే పెద్ద ముద్దలాగా తయారవుతుంది. అది చక్కగా బ్రెడ్ కొంచెం కొంచెంగా విడివిడిగా కనిపిస్తున్నట్టుగా మనకి ఉండదన్నమాట. అందుకని అలా కాకుండా ఎక్కువ వేసుకోండి, పాకం వేసుకోండి. వేసుకున్న తర్వాత విపరీతంగా కలపద్దు, జస్ట్ ఊరికనే ఆ పాకం ముక్కలకి అంటుకునేలాగా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఇదిగోండి బ్రెడ్ ఉడకబెడుతున్నాను నేను. ఈ లోపల మనం ఒక చిన్న చిన్న ప్యాన్లో డ్రై ఫ్రూట్స్ వేయించేసుకుందాం. ఇది ఉడికాక లాస్ట్లో మనం దాన్ని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేద్దాం. మధ్య మధ్యలో ఇలా కలపండి, కింద నుంచి కలపండి, లోపల నుంచి చక్కగా అంతా కలిసిపోయి బ్రెడ్కి బాగా పాకం బట్టి ఉడుకుతుంది అనమాట. చూసారా, ఇలా మాత్రమే కలపండి, చితికేలాగా కలపకండి. లాస్ట్కి ఎలా కూడా నానిపోయి మొత్తానికి చితికినట్టుగా అయిపోతుంది. పూర్తిగా కలిపామనుకోండి, బాగా టకటకటక కలిపేసామనుకోండి, ఇలా ఇలా కొట్టుకుంటూ, అప్పుడేమవుతుందంటే అదంతా కలిపి ఒక పెద్ద ముద్దలాగా తయారవుతుంది. విడివిడిగా చక్కగా విచ్చుకున్నట్టుగా బ్రెడ్ హల్వా రెడీ అవుతుంది అనమాట. అందుకని మీరు కొంచెం చూసుకుంటూ కలుపుకోండి. మళ్ళీ డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ అయిన తర్వాత మీకు చివరిలో చూపిస్తాను. ఇదిగోండి హల్వా రెడీ, బ్రెడ్ హల్వా రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. మీకు చూసారు ఎలా వచ్చిందో. ఇలా ఉంటే చల్లారేపటికి మనకి చక్కగా స్పూన్తో తీసుకొని తినేలాగా వస్తుందన్నమాట. దీని మీద మనం జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ అన్నీ వేసుకుందాం. మీరు మిగిలిన అంతా నూనెతో చేసుకున్నాం, ఒకవేళ నెయ్యి ఇంత వేయలేము అనుకున్నట్లయితే మీరు లాస్ట్లో వేసే ఇది మటుకు మీరు కంప్లీట్ నెయ్యితోనే చేసుకోండి, చాలా బాగుంటుంది. మొత్తం మీద అంతా కలిపి నెయ్యి ఫ్లేవర్ బాగా వచ్చేస్తుంది అనమాట లాస్ట్లో వేయటం వల్ల. అందుకని మీరు చేసుకోండి, బాగుంటుంది. ఇదిగో చూడండి అంతా తయారైపోయింది. మీరు కూడా ఇలాగే చేసుకొని మీరు ఈ స్వీట్ని చక్కగా ఆస్వాదిస్తారని నేను అనుకుంటున్నాను.